హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ ఊర్లో vlog అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు శుక్రవారము. ఉదయాన్నే లేచి వాకిలి చిమ్మి ముగ్గేసి రంగు కూడా వేసేస్తున్నారనమాట. పసుపు కుంకుమ కూడా పెట్టున్నారు. అమ్మ వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. శుక్రవారం శనివారం ఇలా రంగులు వేసి ఇల్లు తుడిచి పూజ చేస్తారమ్మ, బాగా చేస్తారు. ఇంకా మేము లేచి టీ పెట్టుకుని తాగేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ఆర్ దోశ అనమాట. ఇడ్లీ అయినా అంటే మన ఇంట్రెస్ట్ బట్టి మనం ఏది కావాలంటే అది వేసుకొని తినేయచ్చు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి ఇంకా నేను కూడా తినేసి ఇంకా వీళ్ళని ఆడిపిస్తున్నాను అనమాట.
ఏ ఒక్కొక్కటి అట్లా కాదు, నేను చెప్పేది ఏది వద్దు. ఏ చేస్తావు ఫస్ట్? ఇది ఏ కలరు చెప్పేసి, ఏ కలర్ ఇది? ఏం కలర్? ఎల్లో కలరా? సరే, ఇంకేం వేయాలి నెక్స్ట్? అదే కలర్. ఓకే, అది ఏ కలర్? ఏ కలర్? గ్రీనా? ఇంకా ఏది? అదే కలర్, ఆరెంజ్. ఇంకా ఇంకా ఉండాలా? అదే, అది కాదు. ఏ కలర్ అది? ఎల్లో. ఇంకొకటి ఉండాలా? బ్లూ ఉండాలా? బ్లూ అక్కడ ఉందేమో చూడుకో. రా రా, లేదు లేదు, రా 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 రా, రావా? రా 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 సరే, రా రా, ఎత్తుకుంటారా?
చిన్నోడి అలక చూడండి, నేను ఎత్తుకోలేదనేసి అంటే అక్కడ కూర్చొని ఉండి నేను వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి సోఫా మీద కూర్చునేసరికి వాడు ఏడుస్తూ అసలు నేను ఎంత పిలిచినా రావడమే లేదు. ఇక అలా ఉన్నారండి పిల్లలు ఈ జనరేషన్లో. ఇంకా వీళ్ళైతే నా ముగ్గులు కష్టపడి అమ్మమ్మ వేస్తే ఇంకా అవన్నీ తుడిపేశారనమాట. చూడండి ఎలా చేస్తున్నారు ఇద్దరు. వీళ్ళ అల్లర్లు రోజు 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 రోజుకి పెరిగిపోతూ ఉంది.
పక్కరవీరా తమ్ముడికా? నేను పోయి అంగానికి ఎలగరా నేను ఎలగ తల తేడా వస్తుందా?
అయ్యా అయ్యా.
రే పైన.
ఇంకా కొంచెం పెట్టు, పెట్టు, అట్ట పెట్టు, అదేం కాదు.
మొన్న చూడరా.
ఇంకా పెట్టు, ఇంకొంచెం పెట్టు.
పట్టుకో. ஏய் நல்லா சிரிக்கிறாங்க ரெண்டு பேரும், அண்ணனும் தம்பியும். ஐயா ஐய் உழுவு பாரு.
అయ్యే అన్న ఇది, అన్న అన్న ఇది, అన్న అన్నా పడతావు అన్నా.
ఎక్సర్సైజ్ డైట్ చేస్తూ ఉంటాం కదా, ఊర్లో అయితే సపరేట్గా అయితే డైట్ ఎక్సర్సైజ్ అయితే చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇంకా ఇక్కడైతే ఉదయం సాయంత్రం చిమ్ముతూ ఉంటాం కదా, ఇంకా ఇక్కడ కూడా చాలా ప్లేసెస్ అయితే ఉంది చిమ్మడానికి. ఇంకా అవన్నీ చేసేసరికి మనం అదే స్లిమ్గా అయితే ఉండొచ్చు అనమాట.
అన్న రే అన్న అంటున్నాడు ఆవిడ. అన్నా అన్నా రారా.
కదలొద్దు, నన్ను కదిలిస్తున్నావట.
నేనైతే లోపల చిమ్మేశాను అనమాట. ఇంకా అంత లోపల పిల్లలు ఏడ్చేసరికి ఇంకా అమ్మ అయితే బయట చిమ్ముతున్నారు.
ఇదే వాటిదే.
அங்க வந்து எடுத்துட்டு பரிசு நாங்கள் எடுத்துட்டு என்கிட்ட வர மாட்டேங்கிறாங்க.
పిలు పిలు, వస్తాడు, పిలు పిలువు. అదేం లేదులే కానీ నువ్వు ఇట్రా, పిలు, తమ్ముడిని పిలు.